డ్రెస్ ఉందా, సాటిస్ఫై అవు. ఉన్న దాంట్లో నీకు ఏదైతే ఉందో దాంతోనే తృప్తి పడు. దాంట్లో ఉన్న ఆనందం లేదు. వాడు మంచి బిర్యానీ తింటున్నాడు, రోజుకు 3 సార్లు prawns biryani, veg biryani, mutton biryani, chicken biryani తింటున్నాడు. కనీసం నేను వైట్ రైస్తో మంచి పప్పు అన్నం తినలేకపోతున్నాను. హ్యాపీగా ఆలోచించలేవు, బ్రాడ్గా ఆలోచిస్తున్నావు, నువ్వు పాజిటివ్గా ఆలోచించలేవు. పప్పు అన్నంలో ఉన్న రుచి, పప్పు అన్నంలో ఉన్న అప్పడం, పప్పుచారులో అప్పడం వేసుకొని తింటే, మిర్చి ఫ్రై చేసి తింటే, పప్పుచారు, ములక్కాయ పప్పుచారు చక్కగా అప్పడం వేసుకొని తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నీకున్న దాంట్లో పచ్చడితో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్న గంజి నీళ్ళతో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్న దాంట్లో హ్యాపీగా ఫీల్ అవ్వు, నీకున్నది ఏదో అది దాంట్లో హ్యాపీగా ఫీల్ అవ్వు. దేవుడు ఇంతే ఇచ్చాడు, ఇంతవరకు ఇచ్చాడు, చాలు.